యొక్క విశ్వాసాన్ని ఈ లోకస్తులు చూసి ఎగతాళిగా ఉంటదేమో, మన యొక్క విశ్వాసం ఈ లోకస్తులకి ఒక ఎగతాళిగా, ఒక నవ్వుగా ఉంటుందేమో. కానీ మన గొప్ప దేవుడు మన యొక్క విశ్వాసం ద్వారానే, మన యొక్క విశ్వాస పరిమా పరిమాణం ద్వారానే ఎంతో మందికి బైబిల్లో నీ విశ్వాసం గొప్పదమ్మా అని దేవుడు చెప్పాడు. ఈ యొక్క లోకంలో నీ విశ్వాసం ఎవరికి కనిపించకపోవచ్చండి, అందరికీ ఒక ఎగతాళిగా ఉండొచ్చేమో, కానీ నీ యొక్క విశ్వాసము దేవుడికి కనిపిస్తుంది. నన్ను ఎంతగా బిడ్డ నమ్ముతుంది, ఎంతగా నన్ను ఒక కుమార్తె నన్ను నమ్ముతుంది అని దేవుడు తప్పకుండా నీకు నాకు సహాయం చేస్తారండి. దేవుడు ఎప్పటికీ నిన్ను సిగ్గుపరచడండి. నువ్వు పూర్ణ హృదయంతో పూర్ణ విశ్వాసం కలిగి దేవుడి వైపు చూస్తున్నావా? ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఒక కార్యాన్ని చేయబోతున్నాడు. నిరీక్షణ కలిగి ఉండు. ఆ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి ఆత్మీయంగా నువ్వు సిద్ధపడు. దేవుడు తప్పకుండా ఆశీర్వాదాన్ని ఇవ్వబోతున్నాడు.